తెలుగు చిత్ర పరిశ్రమలో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న సీనియర్ నటి సుధా గురించి మనందరికీ సుపరిచితమే. కెరియర్లో మొదట్లో హీరోయిన్గా నటించిన సుధా అనంతరం తల్లి పాత్రలో ఎంతో ఒదిగిపోయి వచ్చారు. అయితే ప్రస్తుతం సినిమాల ఇండస్ట్రీ దూరంగా ఉన్నప్పటికీ తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొని తన కెరియర్ గురించి అలాగే తన వ్యక్తిగత విషయాల గురించి పలు విషయాలు తెలియజేశారు. ఈ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన పుట్టుకతోనే డైమండ్ స్పూన్ తో తిన్నాను అని, ఇంట్లో పనివాళ్ళు, కార్ డ్రైవర్ రాజవైభోగం అనుభవించారని తెలియజేశారు. అయితే తన నాన్నకు ఎప్పుడైతే క్యాన్సర్ తెలిసిందో ఆ క్షణం మాకు బంధువులు కూడా దూరం అయ్యారని, మా ఆస్తులు కూడా కర్పూరంలా కరిగిపోయిందని సుధా తెలిపారు. నాన్న క్యాన్సర్తో మరణించడంతో ఆస్తులు మొత్తం పోవడంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నామని, ఆ సమయంలో మా కడుపు నిండడం కోసం మా అమ్మకు మంగళసూత్రం కూడా అమ్మి మాకు భోజనం పెట్టిందని తెలియజేశారు. అయితే వాళ్ళమ్మ థియేటర్ ఆర్టిస్ట్ కావడంతో తనని ఇండస్ట్రీలోకి పంపించారని సుధా తెలిపారు. ఇక ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత తనకంటూ మంచి పేరు సంపాదించుకొని రావడంతో డబ్బు తిరిగి చుట్టూ తను రావడంతో తను పలకరించి తన చుట్టాలు తను పలకరించి చెంతకు చేరారు. ఇక ఇండస్ట్రీలో సంపాదించిన మొత్తాన్ని ఢిల్లీలో హోటల్లో పెట్టుబడి పెట్టారు. అయితే ఇప్పుడు పథకంతో దాదాపు 100 కోట్ల వరకు నష్టపోయామని సుధా తెలిపారు. తన భర్త కుమారుడు గురించి కూడా ఆమె మాట్లాడుతూ ప్రస్తుతం వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు. తన కుమారుడు విదేశీ అమ్మాయిని పెళ్లి చేసుకుని నాతో గొడవపడి అక్కడే ఉంటున్నారని, నేను ఇక్కడ ఒంటరిగా ఉంటున్నానని తెలియజేసుకుంటూ వచ్చారు నటి సుధా.